మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు. నా పేరు telangana shyam, నేను సామాజిక ఉద్యమకారు. ఏదైతే మన హైదరాబాద్ పక్కనే ఉన్నటువంటి chilkur balaji temple ఉన్నదో దాంట్లో పనిచేస్తున్నటువంటి ప్రధాన అర్చకులు ఎవరైతే మన rangarajan గారి పైన rss భావజాలం ఉన్నటువంటి తీవ్రవాద సంస్థకు సంబంధించినటువంటి వీర రాఘవ రెడ్డి, ఆయన ఏ సంస్థ పెట్టుకున్నాడు అని అంటే రామరాజ్య స్థాపన అంట. నేను ఆయనకు 2 నెంబర్లకు ఫోన్ చేశాను. ట్రూ కాలర్లో ఆంధ్రుడు అని పడ్డది. సంతోషం. ఆయన ఆంధ్రాలో పుట్టాడు కాబట్టి ఆంధ్ర మీద ప్రేమ అనేది ఆంధ్రుడు అని పెట్టుకున్నాడు. నేను telangana shyam కాబట్టి నాకు తెలంగాణ మీద ప్రేమ కాబట్టి నేను తెలంగాణ అని పెట్టుకున్నాను. సూపర్, మంచిది. ఈ rangarajan గారి పైన ఇంటికెళ్ళి దాడి చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? 26 మంది గూండాలు, అది కూడా 10th class fail అయినటువంటి బ్యాచ్ను మొత్తం మతం పేరుతో ఒక ఉన్మాదులాగా ఉగ్రవాదులాగా తయారు చేసి చుట్టూ ఆయన పక్కన తిప్పుకొని ఈయన పాటలు పాడుతూ ఉంటాడు. వాళ్ళు వీడియోలు యూట్యూబ్లలో ఫేస్బుక్లలో షేర్లు చేసి తానా తందానా అని భజన చేయించుకుంటూ ఉంటాడు. ఈ గుండా, మరి ఈ గుండాని నరేంద్ర modi ఏమన్నా పంపించాడా? ఇలా bjp జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఏమన్నా పంపించాడా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి bandi sanjay ఏమన్నా అప్పుడప్పుడు ఆయన మసీదులను చర్చిలను కూల్చేస్తా ఉంటాడు. కేవలం రాముని మాత్రమే నమ్మాలి, రాముని మాత్రమే కొలవాలి, రాముని కాకుండా ఇంకే దేవుని కొలిచినా మేము చంపేస్తాం, నరికేస్తాం, పొడి చేస్తామని కిషన్ రెడ్డి ఏమన్నా చెప్పి పంపించాడా? లేకపోతే వీళ్ళ హెగ్డేవార్ దగ్గర నుంచో, లేకపోతే వీళ్ళ శ్యామప్రసాద్ ముఖర్జీ దగ్గర నుంచో, వీళ్ళ సావర్కర్ దగ్గర నుంచో, వీళ్ళ నాథురామ్ గాడ్సే దగ్గర నుంచో, లేకపోతే వీళ్ళు rss చీఫ్ మోహన్ భగవత్ దగ్గర నుంచి ఏమైనా నేర్చుకున్నాడా? ఎవడివిరా నువ్వు వీర రాఘవరెడ్డి? మా తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన అర్చకుడి పైన చేయి చేసుకుంటావు నువ్వు? 26 మంది గూండాలని, ఆంధ్ర కిరాయి గూండాలని వేసుకొని వస్తావా? ఎవడిచ్చాడు నీకు డబ్బులు? నరేంద్ర modi అని వెనకాలన్నది, అమిత్ షా అని వెనకాలన్నది, rss మోహన్ భగవత, లేకపోతే ఏబీవీపీ భావజాలం నుంచి వచ్చినటువంటి విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు ఏబీవీపీలో పనిచేసినట్టు రేవంత్ రెడ్డి. నువ్వు రాఘవరెడ్డి అయినా రేవంత్ రెడ్డి, రెడ్డి బంధం ఏమన్నా ఉందా? నేనైతే అట్లా అనుకోవట్లేదు. అనుకోకపోతే 100% శాశ్వత కాలం నిన్ను జైల్లో పెట్టాలి. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి నీ మీద, ఊపా కేసులు పెట్టాలి నీ మీద, దేశద్రోహం కేసులు పెట్టాలి నీ మీద. ఎంత ధైర్యం ఉంటే నీకు చిలుకూరు బాలాజీలో ఉన్నటువంటి అర్చకుడి పైన దాడి చేసుకుంటావు, దాడి చేస్తావు నువ్వు? నీకు డబ్బులు ఇవ్వాలనా? ఇవ్వకపోతే చంపేస్తావా? నీకు ఫోన్ చేశారు 2 నెంబర్లకు, నేను 9000 ఇంకో నెంబరు, ఇంకో నెంబర్ కూడా చేశా, పని చేయట్లే. నువ్వు వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత క్షమాపణ చెప్పాలి. నువ్వు రాజ్యాంగ రక్షణ కోసం పనిచేయాలి. నువ్వు గతంలో కూడా పలుమార్లు అంబేద్కర్ని రాజ్యాంగాన్ని అవమానిస్తూ మాట్లాడినావు. నేను చాలాసార్లు నీ వీడియోలు చూసిన. పనిచేయి, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి, నేను కూడా కలిసి నీతో పాటు నడుస్తా. నువ్వెవడివిరా దాడి చేయడానికి? ఎన్ని గుండెలు నీకు? తెలంగాణ పైన దాడి చేస్తావా? నీ వెనకాల గుజరాతోడు ఉండి నడిపిస్తున్నా చెప్పు. డీజీపీ గారిని నేను రిక్వెస్ట్ చేసి అడుగుతా ఉన్నాను, ఒక పూర్తి విచారణ చేయాలి 100%. గతంలో కరుణాకర్, లలిత్ కుమార్, కరాటే కళ్యాణి, పరిపూర్ణానంద స్వామి, ఇంకెవడెవడో పనికి మళ్ళీ సన్నాసులు మొత్తం ఆంధ్ర ముఠా మొత్తం వచ్చి తెలంగాణలో హిందూ ముస్లింలు పంచాయతీ పెట్టడం. వాడు చెప్తాడు సన్నాసి, వాడు పొద్దున్న లేస్తే ఎంఐఎం మీద పడతాడు, మీరు మనం హిందూ రాములు ఓట్లేదు. మరి కొట్టింది హిందువులేరా, కొట్టింది హిందువులే. bandi sanjay కేంద్ర మంత్రి, కరీంనగర్ ఎంపీ, గతంలో అధ్యక్షుడు ఉన్నప్పుడు ఈయన రోజు పెట్టని పంచాయతీ లేదు. ఇప్పుడు ఫోన్ చేసి ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నాను. ఏంది అడిగి తెలుసుకోవడం? ఏంది నీ వైఖరి? డబ్బులు ఇవ్వాలా? bjp పార్టీ కోసం డబ్బులు ఇవ్వాలనా, రామరాజ్యం కోసం డబ్బులు ఇవ్వాలనా? ఏంది రామరాజ్యం అంటే? మనుషుల్ని చంపడమా, కొట్టడమా? హిందూ సమాజం పరువు తీస్తుర్రా మీరు, పరువు తీస్తుర్రు, అని ఉంచుతుర్రు మీ మీద. దేవుడి పేరుతోని వ్యాపారం చేస్తుర్రా మీరు, బ్రోకర్స్లా తయారయ్యారా? ఎందుకురా ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఇటువంటి దాడులకు ఉసిగొలుపుతారు ఇటువంటి సన్నాసుల్ని? వాడు గతంలో లలిత్ కుమార్ ఉంగరాల స్వామిని బెదిరించి 60 లక్షలు డిమాండ్ చేస్తాడు. రెడ్ హ్యాండెడ్గా దొరికినవి ఉన్నాయి, మీ దొరకని ఇంకెన్ని ఉన్నాయి? ఖబర్దారు, ఇది ఉత్తరప్రదేశ్ కాదు. నా కిషన్ రెడ్డి చెప్తాడు, దేశం ఏ దేశానికి, ఆఫ్ఘనిస్తాన్కు, బంగ్లాదేశ్కు, శ్రీలంకకు, ఏ దేశానికి వచ్చినా మా 56 ఇంచుల ఛాతీ పైల్వాన్ విశ్వగురు ఉంటున్నాడు. మరి ఆడబోయిండు విశ్వగురు? chilkur balaji temple ప్రధాన అర్చకులు, ఆయన పైన దాడి జరిగింది. అంత పెద్ద సమస్య ఉంది సార్, చిన్న సమస్య. ఇటువంటి సంస్థలను నిషేధించమని ఒక లెటర్ రాయి, ప్రధానమంత్రి కార్యాలయానికి ఒక లెటర్ రాయి. ఇటువంటి నిషేధ rss లాంటి, బజరంగ్ దళ్ లాంటి తీవ్రవాద సంస్థలను మొత్తం బ్యాన్ చేయాలి సార్. దాడులకు చంపుతున్నారు. ఇంటికి 26 మంది పోయి కొట్టిర్రు, 26 మంది పోయి ఇంటికి పోయి కొట్టి చంపారు. ఏమనుకుంటారు? వాడు ముస్లింలు తిట్టాలి, క్రైస్తవులు తిట్టాలి, మొత్తం ఉసిగొలపాలి. bandi sanjay చెప్తాడు, బీసీ సంఘాలు ఆడికిపోయినాయి, హిందువులు గెలిచే పరిస్థితి లేదు, వాళ్ళు 10% తీసుకుని 5% తీసుకున్నారు. మతం పేరుతో రాజకీయాలు చేసి దుబ్బాల చూడ. నీ modi ఇచ్చినటువంటి హామీల మీద పోరాటం చేయి, నీతో పాటు కలిసి నేను నడుస్తా. నీ modi ఇచ్చినటువంటి హామీల మీద, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద పోరాటం చేయి, అప్పుడు ఓట్లు అడుగు. హిందువులు ముస్లింలు ఏ పేదరికంతో అలమటించేది హిందువులు కాదా? ఏం చేసింది నీ modi పేదల కోసం? ఇటువంటి దుర్మార్గుల్ని డబ్బులు ఇచ్చి అంబానీ ఆదానీలకు దేశాన్ని మొత్తం అప్పగించి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇటువంటి తీవ్రవాద సంస్థలకు ఇచ్చి దాంట్లో కుసుకొలుపుతాడు. ఎందుకంటే గోత్రం కావాలంట, వాడికి గోత్రం గుళ్ళే కావాలి గోత్రం. ఏం చేసిండు ఆయన? సౌత్ ఈ దక్షిణాదిలో పుట్టడమే ఆయన పాపమా? దక్షిణాది పూజారులను చంపేస్తారా? ఉత్తరాది ఆధిపత్యం ఉండాలా? ఏ మాది గుడి కాదా? గుడి కాదా అంటాడు. మళ్ళా ఆంధ్ర దేవుడు తెలంగాణ ప్రజల్ని దీవిస్తున్నాడ. దేవుడికి ఆంధ్ర తెలంగాణ ఏముందిరా? సర్వాంతర్యామి కదా మా సమ్మక్క సారక్క లాగనా? వెంకటేశ్వర స్వామి ప్రాంతీయ దేవుడు ఆయన ఏమన్నా? వెంకటేశ్వర స్వామి ఎన్నో అవతారం? ఏడో అవతారమా? కలియుగ దేవుడు అంటారు కదా. చెప్పు ఖబర్దార్, దీనికి పూర్తి నైతిక బాధ్యత నరేంద్ర modi వహించాలి. chilkur balaji temple ప్రధాన అర్చకుడి కుటుంబానికి భద్రత కల్పించాలి. తక్షణమే రేవంత్ రెడ్డి దీనిపైన స్పందించాలి. ఈ తీవ్రవాద సంస్థల్ని బ్యాన్ చేయాలి. దీనికి పూర్తి నైతిక బాధ్యత నరేంద్ర modi, ఇక్కడ bjp అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి వహించాలి.
పొద్దున్న లేస్తే వాళ్ళకి భజన చేయి ఇటువంటి తీవ్రవాద సంస్థల్ని పెంచి పోషించేటువంటి కిషన్ రెడ్డి, bandi sanjay సో కాల్డ్ మేధావి ప్రపంచ. సార్ నేను కూడా కంప్లైంట్ ఇస్తా, చెయ్యి. శాశ్వత కాలం వాళ్ళని జైలు ఉండేలా పెట్టు, బయటికి రాకుండా చెయ్యి. మేము కొట్టిన వాళ్ళని కొట్టమని చెప్పేటోళ్ళం కాదు, అసలు హింసను కోరుకునేటోళ్ళం కాదు మేము. తెలంగాణ సమాజం హింసను కోరుకోదు, కానీ మమ్మల్ని అవమానిస్తే, మా కల్చర్ని అవమానిస్తే, మా మీద దాడి చేస్తే ఎంత టోనైనా ఖబర్దార్, ఎంత టోనైనా బొంద పెడతాం, ఎంత టోనైనా సరే. నరేంద్ర modi ఉండని, ఇంకా అంత పైన నరేంద్ర modi కంటే ఇంకా పెద్ద పైన వాడు ఉండని భయపడం నాకు. కానీ ప్రజాస్వామ్య ప్రక్రియలో కొట్లాడతాం. మీలాగా గూండాలాగా ప్రవర్తించం, మీలాగా తీవ్రవాదులు. మీకు ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదులకు తేడా లేదు, మీకు పాకిస్తాన్లో పొద్దున్నేసి మీరు తీవ్రవాదులను తిడతారు కదా, వాళ్ళకి తేడా లేదు. రాజాసింగ్ అంటాడు బంగ్లాదేశ్లో హిందువులకు రక్షణ లేదంట, మరి హైదరాబాద్లో హిందువుల పూజారులకు రక్షణ లేదు. బతుకొచ్చిన రాజాసింగ్ హైదరాబాద్లో ఉన్నటువంటి పూజారులకు రక్షణ లేదు. ఏంది దీనిపైన నీ వైఖరి చెప్పు. ఖండిస్తున్నాను వదిలేస్తే సరిపోదు, ఖండిస్తున్నాను వదిలేస్తే సరిపోదు. తీవ్రవాద సంస్థల్ని బ్యాన్ చేసేందుకు bjp వాళ్ళు పోరాటం చేయాలి. హిందూ సంఘాలు మొత్తం ఈ దాడిని ఖండించాలి. హిందూ సమాజం పరువు తీస్తున్నటువంటి ఇటువంటి సంస్థల్ని నిషేధించమని మొత్తం ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాలి. ముఖ్యంగా హిందువుల పరువు తీస్తున్నారు, హిందువుల పరువు, రాముడు పరువు తీస్తున్నారు. రాముడు బతుకుంటే చెప్పు తీసుకుని కొట్టేటోడు వీళ్ళని. ఎక్కడ రాముడు ఎవరిని చంపమని చెప్పాలి, ఎక్కడ కూడా కోరుకొని. నేను చదువుకున్న పుస్తకాలు అయితే మరి లేదు. మీరు వక్రీకరించినటువంటి పుస్తకాలలో మీకు మీరు రాసుకున్న పుస్తకాల్లో రాముడు మరి అలా చంపనడా ఇలా చంపనడా అనేది వీళ్ళే చెప్పాలి. రాఘవరెడ్డిని సమర్థించేటువంటి రాముడు హత్యలు చేయమన్నాడా, డబ్బులు అడగమన్నాడా స్వాములని, ఇవ్వకపోతే 25, 26 మందిని వేసుకొని పోయి కొట్టని చంపమన్నాడా? నరేంద్ర modi చెప్పించిన 100% నా డౌటే. పూర్తి విచారణ చేయాలి. ఎందుకంటే నరేంద్ర modi కాలు వచ్చేదేమో ఈయన ఏ పేరు, ఈయన పేరు రేవంత్ రెడ్డి. మరి ఆ బడే భయ్యా చోటా భయ్యా ఇద్దరు కలిసి ఈ తెలంగాణలో ఇంకేమైనా చేయాలనుకుంటుర్రా? అదే వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, దానికోసం ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు కూడా వస్తున్నట్టున్నాయి. ఏం చేయాలనుకుంటున్నారు? తెలంగాణలో ప్రజలందరూ సామరస్యంగా బతకొద్దా? సర్వమత ప్రజలు సామరస్యంగా బతకడం మీకు ఇష్టం లేదా? చెప్పండి. అదే మేము పనులు ఏం చేయం, మతం పేరు మీద ఓట్లాడుతామని చెప్పండి. ఖబర్దార్ వీర రాఘవరెడ్డి, ఖబర్దార్. కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అంశం పైన స్పందించాలి. ఇటువంటి తీవ్రవాద సంస్థల్ని బ్యాన్ చేయాలి. రాఘవరెడ్డికి ఆ రాఘవరెడ్డి అంటే ఎవరైతే సహాయం చేశారో ఆ టీమును మొత్తం శాశ్వత కాలం జైలు. Thank you. జై భీమ్, జై భారత రాజ్యాంగం.